పెట్టుకుంటా ఇట్లా
అమ్మ
ఎట్లా ఏరుతావు మరి? పచ్చడి అలా వేస్తావా?
కుక్కలు
మూడేసి పెట్టు.
కుక్క వదిలిపెట్టలేదా?
వదిలిపెట్టలే, వస్తున్నాయి చెట్లకైతే అటు కాయలు తెలుసా?
కుక్కలు ఉన్నాయి మరి ఎందుకురా నాయన?
పెద్ద కుక్కలు
అదేం దాన్ని ఉన్నది అక్కడ వదిలిపెట్టలేదు,
చాలు కానీ పార్.
కట్టేసే ఉన్నది అది.
ఇక్కడికక్కడికి వాన తొందర పడేసరికి మొత్తము కాయలు పురుగు పట్టి పోతాయని వదిలేసారు చాలా.
ముచ్చులు పట్టినాయి, వదిలేసింది.
ఈ పచ్చడి
నెంబర్ నాకు తెలియదురా.
నీ సంచేది నీకు ఇచ్చే సంచి.
అటు వేరు
ఆ కాయ ఎడ దిగుతుంది, అది అంత పైకి ఉన్నది అది.
ఏడా మరి? ఈ పోరు నాకు మొత్తం బస్తా నింపుతుందిగా.
ఓరే ఇగో నాకు నెంబర్ తెలియదు, నువ్వే ఇగో ఎవరినన్ను అడిగి తెలుసుకో.
ఏది నీ బస్తా?
లేదు నాకు నెంబర్ నాకు తెలియదు.
తోట లూటిపోయిందట, ఉన్న కాయలన్నీ ఎత్తుకొత్తాను చూడు.
తెలియదురా మామయ్య నెంబరా?
నువ్వు మళ్ళీ ఇంటికి పోయి మళ్ళీ వచ్చినావా? వామ్మో
చెప్తాది మామయ్య నెంబర్ చెప్తా, కొట్టుకో. 9959.
ఓ దేవుడా, అన్నీ ఎక్కడికక్కడికి చెట్టు మీద పండ్లు పండి పాలు రాలిపోయినట్టున్నాయి కదా. అమ్మో ఎంత న్యాచురల్ పండ్లు ఎక్కడికక్కడికి రాలిపోయినట్టున్నాయి. అరే రే రే, చూడు ఎంత ముద్దుగుంది పండు, రాలిపోయింది కానీ ఇక ఈడ పురుగు పట్టింది. కమ్మటి వాసన వస్తుంది కానీ ఇక
ఈడొక
పురిగిపోయింది. మస్తు పడ్డాయి కానీ ఇక పురుగు ఉన్నది.
పురుగున్నది అందుకనే. ఓ బాగా దెబ్బ దెబ్బ.
కానీ మామూలుగా స్మెల్ ఎంత మంచిగా వస్తుంది పండించిన పండ్ల కంటే మంచిగా ఉన్నది.
ఘోరంగా వస్తాను.
ఇక ఇట్లా పడిపోయింది.
ఇక్కడ ఉంది
ఇది బాగుంది పండు,
కాకపోతే ఖరాబ్ అయినాయి కొన్ని, ఖరాబ్ అయినాయి, మురిగిపోయినాయి.
బాగుంది.
కింద పడ్డ పండు ఒక్కడు కూడా తినొద్దు మనం.
అంతేనా?
అంతే మొత్తం అవే.
లాస్ట్ అయినా అయ్యా
చూడు
తింటావా?
తెలిసిన
ఇగో ఇది గట్టిగా ఉంది, గట్టిగా ఉంటే ఏం కాదు.
గట్టిగా ఉంటుంది.
ఇగో బాగున్నది. ఇగో ఇది కూడా గట్టిగా ఉంది పండు.
ఇది ఖరాబ్ అయింది.
ఎంత కమ్మటి వాసన వస్తుంది తెలుసా, చెట్టు మీద న్యాచురల్గా సహజంగా పండిన పండు ఎంత వాసన.
ఏదో మంచి.
ఇది తింటే కడుపు నిండిపోతుంది. ఇట్లాంటి పండ్లు చూడాలి. అది కూడా
ఇప్పుడు అక్కడ ఎక్కడ కొడుకులతో పోతీరా?
అయ్యో ఇంకా ఇది అయితే చెట్టుకు చిలుక కొట్టింది, బాగున్నాయి.
ఈ పిండిలు కనబడ్డా కాడ?
ఇగో ఇది పండు బాగుంది, ఏం దెబ్బ తాకలేదు, పురుగు ఏం లేదు, మంచిగా ఉంది.
ఫస్ట్లోనే ఉన్నారు కదా. బాగుందా ఇది పురుగు?
వద్దు, మెత్త మెత్తగా ఉన్నది.
ఇది ఎక్కడ ఉన్నాయో పోతాను పోతాను.
ఇగో పురుగు పట్టింది,
మా
సంచి పట్టురా.
పురుగు అయ్యో లుక లుక అయింది పండు. అయిపోయిందా? వాళ్ళు ఎక్కడున్నారు?
వాళ్ళు మొదట్లోనే ఉన్నారు.
ఓ అమ్మ, ఆహా
ఏమంటే ఒక బస్సు తీసుకొచ్చింది, కథ.
మంచిగా బాగున్నది. చూడు చెట్టు మీద పండ్లు వండి కింద పడ్డాయి. వాస్తవానికి ఇవి తీసుకుపోయి మక్కేసి పండిస్తారు,
మంది కథలు బాగానే ఉన్నాయి కదా.
కానీ వీటిని ఇట్లా న్యాచురల్ కింద కారుతుంది, ఒకసారి ఒకసారి కారుతుంది చూడొచ్చు. ఆహా న్యాచురల్ సహజమైన పండ్లు సహజంగా ఉంటాయి చూసుకో. కింద పడ్డాయి మస్తు పండ్లు, చెట్ల మీదకి వెళ్ళి కింద పడ్డాయి. రసం కారుతుంది, ఇక ఒత్తితే రసం కారుతుంది. సహజంగా ఉన్నాయి పండ్లు చూడొచ్చు. ప్రకృతి నుంచి వచ్చేటి సహజంగా తిన్న పండ్లు ఆరోగ్యానికి ఎలాంటి హానికరం కావు. ఈ కాయల్ని తీసుకుపోయి మక్కేసి దీనికి రసాయనాలు కలిపితే అప్పుడు ఆ పండ్లు తింటాం చూసినావా, వాటి వల్ల అనారోగ్యం చేస్తాయి, ఆరోగ్యానికి హానికరం. కానీ సహజంగా వచ్చిన ఇట్లాంటి పండ్లను తింటే మాత్రం చాలా అద్భుతం, ఆరోగ్యాన్ని కూడా ఎంతో మేలు చేస్తున్నట్టు చూడొచ్చు. సూపర్. ఇగో ఎంత బాగున్నాయి చూడొచ్చు పండ్లు.